హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అడ్డుగోడ. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. నాయుడు గారు చాలా సంపాదించాడు. అదంతా ఆయన కష్టార్జితం. అందుచేత ఆ డబ్బు దుబారా కావటం ఆయనకి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. ఆయన ఇంటి ఖర్చు ప్రతి దమ్మిడీ కూడా తన చేతి మీదగానే చేసేవాడు. భార్యకు కూడా డబ్బు ఇచ్చేవాడు కాదు. ఇలా ఉండగా నాయుడుగారి వంట మనిషి పని మానుకుని తన కొడుకు ఉద్యోగం దొరికిన ఊరు వెళ్ళిపోయింది. నాయుడుగారికి మరో వంట మనిషి అవసరమైంది. ఎవరో పంపినట్టుగా ఒక నడివయసు ఆడమనిషి వచ్చి, నా పేరు సావిత్రి, వంట పని చేయటానికి వచ్చాను, మీ పాత వంట మనిషే నన్ను పంపించింది అన్నది. మనిషి శుచిగానూ శుభ్రంగానూ ఉన్నది. అందుచేత నాయుడుగారు తృప్తిపడి, రోజూ మిగిలిపోయే అన్నం నువ్వు తీసుకుని పోతావా, పని మనిషిని తీసుకుపోనిస్తావా అని అడిగాడు. సావిత్రి నవ్వి, నేను వంట చేస్తే అన్నం మిగిలే ప్రసక్తే ఉండదు, ఎంతమందికైనా తూచినట్లు వంట చేయగలను అన్నది. ఆమె పొదుపు నాయుడుగారికి చాలా తృప్తిగా ఉండటం చేత ఆయన సావిత్రితో, ఈ పూట వంట చెయ్యి, రేపటినుంచి పనిలో చేరుదువుగాని అని సావిత్రిని తన భార్యకు అప్పజెప్పి తాను పని మీద వెళ్ళిపోయాడు. ఉద్యోగం ఇచ్చేవరకే ఆయన ప్రమేయం, ఆ పైన నాదే అధికారం. ఇంటి గుట్టు బయటపెట్టావో నీ ఉద్యోగం ఊడిపోతుంది అన్నది నాయుడుగారి భార్య సావిత్రితో. ఆ ఇంటి గుట్టు ఏమిటో సావిత్రికి త్వరలోనే తెలిసిపోయింది. నాయుడుగారంటే ఇంటిల్లిపాదికి హడలు. ఆయన తన సుఖం కూడా లక్ష్య పెట్టకుండా కష్టపడి డబ్బు సంపాదిస్తాడు. ఇంట్లో ఎవరికీ ఏ లోటు రానీయడు. అయినా ఇంట్లో ఎవరికీ ఆయనంటే ప్రేమ లేదు. అందుకు కారణము ఆయన ఎవర్నీ నమ్మి ఒక్క పైసా కూడా ఇవ్వడు. ఆయన లోబి అని ఇంట్లో వాళ్ళ అభిప్రాయం. తండ్రి ఇంటి నుంచి అవతలకి వెళ్ళిపోగానే పిల్లలు చిరుతిళ్లకని, చిన్న చిన్న వస్తువులకని తల్లిని డబ్బు అడుగుతారు. వాళ్ల కోసము ఆవిడ ఇంటికి తెచ్చిన సరుకులు చాటుగా అమ్మి ఆ డబ్బు తన దగ్గర ఉంచుకునేది. ఇందుకోసము ఆమె నాయుడుగారి చేత ఇంటి అవసరాలకు మించిన సరుకులు కొనిపించేది. అదనపు సరుకులు ఇంట్లో పని మనిషి చేత బయట అమ్మించేది. ఈ రహస్యం తెలుసుకున్న సావిత్రి ఉండబట్టలేక నాయుడుగారి భార్యతో, అవసరానికి రెట్టింపు సరుకులు కొనిపిస్తున్నారు కదా, బాబుగారికి ఈ విషయం తెలిస్తే నేనే దుబారా చేస్తున్నాననుకుంటారో ఏమో అన్నది. నీకా భయం అక్కర్లేదు, నాయుడుగారు ఖర్చు పెట్టేశాక ఆ ఖర్చు గురించి మళ్ళీ ఆలోచించరు అన్నది నాయుడుగారి భార్య.
కాని సావిత్రికి ఇంటి పరిస్థితి ఏమీ నచ్చలేదు. ఇంటి మనుషులు ఇంటి యజమానిని పరాయి మనిషిగా చూడటం ఆమె సహించలేకపోయింది. ఒకరోజు ఎందుకో పని మనిషి రాలేదు. నాయుడుగారి భార్య ఆ రోజే తెచ్చిన నాలుగు వీసల నెయ్యిలో సగం ఒక గిన్నెలో పోసి సావిత్రికి ఇచ్చి పెరటి దోవన వెళ్ళి నెయ్యి అమ్మి డబ్బు తీసుకుని రమ్మన్నది. సావిత్రి నెయ్యి అమ్మి డబ్బు గిన్నె తీసుకొని తలవాకిలి గుండా ఇంట్లోకి వచ్చింది. ముందు గదిలో నాయుడుగారుంటారని ఆమెకు తెలుసు. ఆమె నెయ్యి అమ్మగా వచ్చిన డబ్బు నుంచి ఒక నాణెం తీసి నాయుడుగారికిచ్చి, ఇది సత్తు నాణెం కాదు కదా బాబు, చూడండి అన్నది. నాయుడుగారు నాణ్యాన్ని మోగించి చూసి, ఇది చెల్లే నాణెమే, ఇంతకు ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నాడు. నెయ్యి అమ్మగా కొట్టువాడిచ్చాడు అని నోరు జారినట్టు నాలిక కరుచుకున్నది సావిత్రి. నెయ్యమ్మటమేమిటి అని నాయుడుగారు అయోమయంగా అడిగాడు. సావిత్రి భయం అభినయిస్తూ జరిగింది చెప్పి, ఇది రోజు జరుగుతున్నదే కదా అన్నది. నాయుడుగారు ఉగ్రుడైపోయి భార్యని పిలిచి నానా చివాట్లు పెట్టాడు. నాయుడుగారి భార్య భర్తకేమీ జవాబు చెప్పలేక సావిత్రిని మింగేసేలా చూసింది. జవాబు చెప్పవేం అంటూ నాయుడుగారు భార్య మీద చెయ్యెత్తాడు. ఆగండి బాబుగారు, అసలు తప్పు మీదే. అమ్మగారికి తరచు డబ్బు ఇస్తూ ఉంటే ఈ విధంగా చేసేవారా? ఇంట్లో ఆడవాళ్లకు ఖర్చులేవి ఉండవనుకోకండి. పిల్లలు చిరుతిళ్లకు డబ్బులు అడుగుతారు. తలవని తలంపుగా ఇంటికి కావలసిన వస్తువేదో వీధిలో అమ్మకానికి వస్తుంది. ప్రతి దానికి భర్తని అడగాలంటే వీలు పడకపోవచ్చు. వీలు పడినా తలనొప్పిగా ఉండవచ్చు. కానీ అమ్మగారు చేసిన పని కూడా మంచిది కాదు. ఆమె చేసిన పని వల్ల పిల్లల దగ్గర, పనివాళ్ల దగ్గర చులకనైపోతారు. ఒకరి దాకా ఎందుకు? నా భర్త నాకు అప్పుడప్పుడు కొంత డబ్బు ఇస్తూ వచ్చినట్లయితే నాకు ఈ వంటలక్క పని తప్పేది కదా. ఈ ఇంటి గుట్టు బయట పెట్టినందుకు నా ఉద్యోగం ఊడిందని తెలుసు అంటూ సావిత్రి డబ్బులు నాయుడుగారికిచ్చి వెనుదిరిగి వెళ్ళిపోబోయింది. కాని ఆమె వాకిలి దాటే లోపల, సావిత్రి రేపు మామూలు వేళకు వచ్చేయి అంటూ భార్యాభర్తలిద్దరూ కేకపెట్టారు. వాళ్లలో మార్పు వచ్చినందుకు సంతోషిస్తూ సావిత్రి మంచంలో పడి ఉన్న తన భర్త కోసము బత్తాయి పళ్ళు అవి కొని ఇంటికి వెళ్ళింది. ఆమె పండు ఒకటి ఒలిచి భర్తకిస్తూ, నువ్వు కాళ్ళు చేతులు పడిపోయి మంచాన పడినా ఇవాళ చక్కగా ఉపయోగపడ్డావు. నీ పేరు చెప్పి ఒక భార్యాభర్తల మధ్య అడ్డుగోడ తొలగించాను అన్నది. సావిత్రి జరిగిందంతా చెప్పగా ఆమె భర్త కూడా ఆనందించాడు.
మరొక కథ పేరు మహత్తర మూలిక. రచించిన వారు నిష్టల అరుణా శ్రీనివాస్ గారు. శ్రీగుప్తుడు పది గ్రామాలకు జమీందారు. ఆయన గ్రామాల అభివృద్ధి గురించి అస్తమానము ఏవో పథకాలు ఆలోచిస్తూ దీక్షగా వాటిని అమలుపరిచి సత్ఫలితాలు కలిగితే సంతోషించేవాడు. అతనికి చేతికి వచ్చిన కొడుకు జయగుప్తుడు తండ్రికి సలహాదారుగా ఉంటుండేవాడు. శ్రీగుప్తుడి పాలనా సామర్థ్యం గురించి ఆ దేశపు రాజు విని ముచ్చటపడి అతన్ని తన దివాణానికి పిలిపించుకున్నాడు. వెళ్లే ముందు శ్రీగుప్తుడు తన కొడుకుతో, రాజుగారు రమ్మన్నప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. నేను లేని లోటు ఏమాత్రమూ రానియక నీ విధులు నువ్వు జాగ్రత్తగా నిర్వర్తించు. అందులో నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నాకు వెంటనే కబురు చెయ్యి, నేను వచ్చేస్తాను అన్నాడు. రాజుగారు శ్రీగుప్తుడి నుంచి పరిపాలనా రహస్యాలు అనేకం తెలుసుకున్నాడు. రోజు శ్రీగుప్తుడి అనుభవాలు వింటూ రాచకార్యాలు చర్చించుతూ అతన్ని నెలల తరబడి అతిథిగా ఉంచేసుకున్నాడు. కానీ శ్రీగుప్తుడి ప్రాణాలన్నీ తన గ్రామాల మీద, వాటి నిర్వహణ మీద, తన కొడుకు మీద ఉండిపోయాయి. చివరకు అతను రాజుగారితో తనకు సెలవిప్పించమని అడిగాడు. రాజు అతన్ని ఘనంగా సత్కరించి రాచ మర్యాదలతో సాగనంపాడు. శ్రీగుప్తుడు తన స్వస్థలం చేరి గ్రహించిందేంటంటే తాను లేని లోటు ఏమీ జరగలేదు. తన కొడుకు జయగుప్తుడు జమీందారీ పరిపాలనని అత్యంత సమర్థతతో నిర్వహించాడు. తండ్రి తిరిగి వచ్చిన అనంతరం కూడా జయగుప్తుడు ఎవరి సలహా లేకుండానే పరిపాలన కొనసాగిస్తూ తాను చేసినవి చేస్తున్నవి తండ్రికి చెప్పసాగాడు. అందులో శ్రీగుప్తుడు తప్పు ఎంచడానికి ఏమీ ఉండేది కాదు. శ్రీగుప్తుడి ఆరోగ్యము క్రమంగా క్షీణిస్తున్నట్లు జయగుప్తుడికి అనుమానం కలిగింది. శ్రీగుప్తుడు తనకి ఏమీ బాధ లేదన్నాడు. వైద్యులను పిలిపించి చూపిస్తే శ్రీగుప్తుడిలో వృద్ధాప్యం తాలూకు తొలి లక్షణాలు తప్ప వేరే జబ్బేమీ లేదన్నారు. కానీ జయగుప్తుడు తృప్తిపడలేదు. శ్రీగుప్తుడి కన్నా చాలా వృద్ధులు పిడిరాళ్లలా ఉన్నారు. శ్రీగుప్తుడు వ్యాధిగ్రస్తుడు అనటానికి సందేహము ఎంతమాత్రమూ లేదు. ఏం చెయ్యటానికి పాలుపోక జయగుప్తుడు తన తండ్రి వ్యాధి నయం చేసిన వారికి వెయ్యి బంగారు కాసులు బహుమానంగా ఇస్తానని దండోరా వేయించాడు. ఈ ప్రకటన విని ఒక యువకుడు వచ్చి శ్రీగుప్తుడిని పరీక్ష చేసి, ఇది విచిత్రమైన వ్యాధి, దీని చికిత్సకు పనికి వచ్చే మూలిక హిమాలయాలలో మాత్రమే పెరుగుతుంది. దీన్ని రోగి సంతానంలో ఎవరో ఒకరు స్వయంగా పీకి తీసుకుని రావాలి అన్నాడు.
తండ్రి వద్దంటున్నా వినకుండా జయగుప్తుడు హిమాలయాలకు ప్రయాణమయ్యాడు. ఆ యువకుణ్ణి కూడా తనతో రమ్మన్నాడు. మూలికను గుర్తించగలవాడు వాడే కదా. యువకుడు జయగుప్తుణ్ణి దీర్ఘ ప్రయాణం చేయించి ఆ మూలిక దొరికే ప్రాంతానికి తీసుకుని పోయాడు. అనేక రోజులు శ్రమపడి ఆ ప్రాంతమంతా గాలించారు. మనకు కావలసిన మూలిక ఇప్పుడు ఇక్కడ లేదు, ఇంకెక్కడైనా దొరుకుతుందేమో నాకు తెలీదు అన్నాడు యువకుడు జయగుప్తుడితో. అడ్డమైన వాళ్ళు వైద్యం చేస్తామని వస్తే ఇలాగే ఉంటుంది అన్నాడు జయగుప్తుడు చిరాకుగా. చేసేది లేక ఇద్దరూ ఇంటి ముఖం పట్టారు. వాళ్ళు ఇల్లు చేరేటప్పటికి రెండు మాసాలు పట్టింది. తన తండ్రి వ్యాధి గురించి అనుక్షణము బెంగపడుతున్న జయగుప్తుడు ఇంటికి వస్తూనే ఆయనను చూసి నిర్ఘాంతపోయాడు. శ్రీగుప్తుడు ఏ జబ్బు లేకుండా లేచి తిరుగుతూ పనులన్నీ చూసుకుంటున్నాడు. జయగుప్తుడికి తాను పడిన వృధాశ్రమ అంతా మరపుకు వచ్చి ఆనందం కలిగింది. యువకుడు అతన్ని యువతలకి పిలిచి, నా బహుమతి నాకు ఇప్పించారంటే నా దారిన నేను పోతాను, ఇప్పటికే చాలా ఆలస్యం జరిగింది అన్నాడు. జయగుప్తుడికి ఒళ్ళు మండింది. చాలు చాలే, ఏదో మూలిక ఉన్నదని నన్ను ఎక్కడికో హిమాలయాలకు తీసుకుపోయి నానా హింస పెట్టి చివరికి తొంట చేయి చూపించింది చాలక బహుమానం కూడానా అన్నాడు అతను. యువకుడు చిరునవ్వు నవ్వి, ఆ మూలిక మహత్తు వలనే మీ తండ్రిగారు కోలుకొని మామూలు మనిషి అయ్యారు. ఆయనను పీడించిన వ్యాధి అధికార వాంఛ. ఆయన రాజుగారు అతిథిగా వెళ్ళినప్పుడు ఆయన మీకిచ్చిన పెత్తనాన్ని తిరిగి మీరు ఆయనకు అప్పగించలేదు. నేను మూలిక వంక పెట్టి మిమ్మల్ని రెండు మాసాల పాటు దూరంగా తీసుకుని పోయాను. ఆ మూలికను మీరే పీకాలని నేను అన్నప్పుడే నా ఎత్తు మీరు గ్రహించి ఉండవలసింది. మీరు వెళ్ళగానే తిరిగి ఆయన పెత్తనం ఆరంభించి కోలుకున్నారు అన్నాడు. నీ ఎత్తు నేను గ్రహించి ఉంటే అన్నాడు జయగుప్తుడు. కుండ పగలేసినట్టు ఉన్న విషయం చెప్పేవాణ్ణి, మీకు తిప్పట తప్పేది అన్నాడు యువకుడు. జయగుప్తుడు నిజం గ్రహించి అతనికి బహుమతి ఇచ్చి పంపించేశాడు. మరొక కథ పేరు కనిష్కుడి ఔదార్యం. చాలా కాలం క్రిందట కుషాణ వంశస్థుడైన కనిష్కుడు పురుషపురం రాజధానిగా ఉత్తర భారతదేశాన్ని పరిపాలించాడు. ఆయన దైవాంశంతో జన్మించిన వాడనే ప్రతీతి ప్రజల్లో ఉండేది. కనిష్కుడు దయాధర్మ గుణాలకే గాక ధైర్య సాహసాలకు కూడా పేరు పొందినవాడు. ఆనాడు బలవంతులైన అనేక మంది రాజులను జయించి తనకు సామంతులుగా చేసుకున్నాడు. అలాంటి వారిలో కన్యాకుబ్జపు రాజు ఒకడు. కనిష్కుడి పుట్టినరోజు పండుగకు సామంతరాజులు కానుకలు పంపుతూ ఉండటం ఒక ఆచారం.
ఒకసారి అతని పుట్టినరోజు పండుగకు కన్యాకుబ్జరాజు తన కానుకగా ఒక పట్టుగుడ్డ పంపాడు. తనకు వచ్చిన కానుకలలో ఈ పట్టుగుడ్డ కనిష్కుణ్ణి ఎంతగానో ఆకర్షించింది. దీన్ని ఒక అంగారకా కుట్టించుకుంటే బాగుండుననుకున్నాడు. దర్జీవాణ్ణి పిలిపించి ఒక్క వారం రోజుల్లోగా అంగారకా కుట్టుకుని రావాల్సిందిగా చెప్పాడు. వారం కాదు, రెండు వారాలు గడిచినా దర్జీ అంగారకా తయారు చేసి తీసుకురాలేదు. కనిష్కుడు కుపితుడై దర్జీని ఉన్నవాణ్ణి ఉన్నట్లు పట్టుకురావాల్సిందని భటులను ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి అతన్ని కనిష్కుడి దగ్గరకు లాక్కొని వచ్చారు. ఇంత ఆలస్యానికి కారణమేమిటని దర్జీని కఠినంగా ప్రశ్నించాడు కనిష్కుడు. అందుకు దర్జీ చేతులు జోడించి, మహాప్రభు, ఇందులో నా తప్పేమీ లేదు. తమరు అంగారకా కుట్టమని ఇచ్చిన పట్టుగుడ్డ మీద రెండు పాదచిహ్నాలు నేయబడి ఉన్నాయి. గుడ్డను ఎటు తిప్పి కుట్టినా ఆ పాదచిహ్నాలు తమ వీపు మీదకి రాగలవు. తమరే చిత్తగించండి అంటూ పట్టుగుడ్డను కనిష్కుడికి ఇచ్చాడు. కనిష్కుడికి పట్టరాని కోపం వచ్చింది. పట్టుగుడ్డను సూక్ష్మంగా పరిశీలించి చూస్తే దర్జీ చెప్పింది సత్యమే అని తెలిసింది. ఇక అతడి రౌద్రానికి అంతులేదు. ఈ కన్యాకుబ్జ సామంతుడు నన్నే అవమానిస్తాడా? వాడి పొగరు అణుస్తాను అంటూ కనిష్కుడు మంత్రిని సేనానాయకుణ్ణి పిలిపించి సంప్రదించాడు. వారం రోజులకల్లా సర్వ సైన్యాన్ని సమాయత్తపరిచి కన్యాకుబ్జ రాజ్యం మీదకి దండయాత్రకు బయలుదేరాడు. కనిష్కుడు సైన్యంతో తమ దేశం మీదకి దండెత్తి వస్తున్నాడన్న వార్త కన్యాకుబ్జరాజుకు తెలిసింది. బలవంతుడైన కనిష్కుణ్ణి తాను ఎదిరించలేనని కన్యాకుబ్జరాజు గ్రహించాడు. ఇక కర్తవ్యం ఏమిటి? రాజు రానున్న ఉపద్రవాన్ని గురించి మంత్రితో చెప్పి ఏదైనా ఉపాయం ఆలోచించు అన్నాడు. అందుకు మంత్రి, మహారాజా, నేను ముందే తమకు ఆ రకమైన కానుక పంపవద్దని మనవి చేసుకున్నాను. కోరి నిద్రపోతున్న తాచుపాము తొక్క తొక్కారు. ఇది చేజేతులా తెచ్చిపెట్టుకున్న ఉపద్రవము అన్నాడు. ఇందుకు రాజు తల ఊపి, సరే, జరిగిపోయిందేదో జరిగిపోయింది, విచారించి ప్రయోజనం లేదు. ఏదో ఒకటి ఆలోచించి చేయకపోతే మన ప్రాణాలు రాజ్యము రెండూ దక్కవు అన్నాడు విచారంగా. అప్పుడు మంత్రి ఇలా చెప్పాడు, మహారాజా, అయితే మీరు ఎందుకు అని ప్రశ్నించకుండా వెంటనే నా చేతిని నరికించండి. మంత్రి ఇలాంటి కోరిక వెలుబుచ్చేసరికి కన్యాకుబ్జరాజు కళవళపడ్డాడు. ఆయనకు రాజభక్తి పరుడైన మంత్రికి అంగవిచ్ఛేదనం కలిగించడము సుతరాము ఇష్టం లేదు. కాని చేసేది ఏమీ లేక తలారిని పిలిపించి మంత్రి చేతిని నరికించాడు. వారం రోజుల తర్వాత మంత్రి ఒక ఉత్తమ అశ్వాన్ని ఎక్కి కనిష్కుడు సైన్యాలతో వస్తున్న మార్గానికి ఎదురుగా వెళ్ళాడు.
కన్యాకుబ్జ రాజ్య సరిహద్దుల వద్ద కనిష్కుణ్ణి కలుసుకున్నాడు. మహారాజా, నేను కన్యాకుబ్జ రాజ్యమంత్రిని. ఆయన తమకు చేసిన అవమానాన్ని వారించ ప్రయత్నించిన ఫలం అనుభవిస్తున్నాను అంటూ మంత్రి విచారంగా కనిష్కుడికి తన మొండి చేతిని చూపించాడు. కనిష్కుడు మంత్రి చెప్పిందంతా విన్నాడు. అతడు రాజు వల్ల శిక్షింపబడిన వాడని, ఆ శిక్ష కూడా తన కారణంగానే జరిగిందని భావించాడు. సరే, ఆ పొగరబోతుకు తగిన శిక్ష విధిస్తాను. త్వరలోనే వాణ్ణి యమపురికి పయనం కట్టిస్తాను అని కనిష్కుడు మంత్రిని ఊరడించాడు. కాని మంత్రి అంతటితో ఊరుకోలేదు. మహారాజా, ప్రతీకారం జరిగితే గాని నాకు మనశ్శాంతి కలగదు. మీరు దండెత్తి వస్తున్నారని తెలిసి రాజు పట్టణం వదిలాడు. అతడు ఎటికేసి పోతున్నాడో నాకు తెలుసు. మనం అతడి దారిని అడ్డగించి పట్టుకోవాలి అని చెప్పాడు మంత్రి. కనిష్కుడు సరే అని కన్యాకుబ్జ రాజుని పట్టుకోవటం ఎలానో తెలియపరచమన్నాడు. అందుకు మంత్రి, మహారాజా, అతన్ని చేజిక్కించుకుని రావాలంటే మనకు రెండే రెండు మార్గాలున్నాయి. ఒక మార్గాన్ని అనుసరిస్తే సరిగ్గా నలభై దినాలు పడుతుంది. రెండో మార్గాన వారం రోజుల్లో అక్కడికి చేరుకునవచ్చును. కానీ ఈ మార్గము కంటకప్రాయమైనది. మైదానంలో నుంచి మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. నీటి చుక్క కూడా లభ్యం కాదు అన్నాడు. కనిష్కుడు కొంచెం ఆలోచించిన మీదట ఈ రెండవ మార్గాన పోవటానికే నిశ్చయించుకున్నాడు. ప్రయాణము వారం రోజులే అయినా పది రోజులకు సరిపడా నీరు, సంబారాలు పోగు చేయించాడు. సైన్యాలతో మైదాన మార్గంలో ప్రయాణం కట్టాడు. సైన్యాలు మైదానంలో నడుస్తున్నాయి. ఎక్కడా చెట్టు చేమ లేదు. నీరు ఉన్న ఛాయలే లేవు. పైగా పది రోజులు ప్రయాణం చేసినా గమ్యస్థానం దగ్గర పడలేదు. ఇంకా ఒకటి రెండు రోజులు గడిచేసరికి ఆహారం మాట ఎలా ఉన్నా దాహం తీర్చుకునేందుకు నీరైనా లేక సైనికులు బాధపడసాగారు. పది రోజులకని తెచ్చుకున్న సంబారాలు, మంచినీరు అయిపోయినాయి. పరిస్థితి ఇలా ఎదురు తిరిగేసరికి కనిష్కుడు కన్యాకుబ్జ మంత్రిని పిలిచి, వారం రోజుల ప్రయాణం అనుకున్నది పన్నెండు రోజులైనా గమ్యస్థానం కనపడలేదేమిటి అని ప్రశ్నించాడు. దానికి మంత్రి వికటంగా నవ్వుతూ, మహారాజా, మిమ్మల్ని కావాలనే నేను ఈ విధంగా మోసగించాను. మీరేమో మా రాజుని యమపురికి పంపుతామని ప్రతిన పూనారు. కానీ ఇప్పుడు మీరే సైన్య సమేతంగా యమపురికి పోవలసిన కాలం సమీపిస్తోంది. మీరు వెనుదిరిగి పోవాలన్నా లేక ముందుకే వెళ్ళాలనుకున్నా పన్నెండు రోజులు పడుతుంది. కనుక అందరూ నీటి బొట్టైనా దొరకని ఈ మైదానంలో గొంతు ఎండి ప్రాణాలు విడవక తప్పదు. ఇంతకు కారణమైన నన్ను ఈ నిమిషంలోనే శిరచ్ఛేదం చేయించినా పర్వాలేదు. నా శ్రమ ఫలించింది, రాజకార్యం నెరవేర్చాను అన్నాడు.
ఈ పలుకులు విన్న కనిష్కుడు ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. కాని అంతలోనే చిరునవ్వు నవ్వి, మంత్రి, నీ రాజభక్తి ఎంతో మెచ్చదగింది. కాని ఒక సంగతి నువ్వు మరిచినట్లుంది. నేను దైవాంశతో జన్మించాననేది వట్టి కట్టుకథ కాదు, నువ్వే చూద్దువుగాని అంటూ గుర్రం ఎక్కి దైవదత్తమైన కుంతం చేతబట్టి ఒంటిగా బయలుదేరాడు. కనిష్కుడు ఆ మైదానంలో ఒకటి రెండు కోసులు చుట్టూ వచ్చేసరికి ఒకచోట ఎండిపోయిన పెద్ద కొలను కనపడింది. అతడు గుర్రం దిగి ఆ కొలను మధ్యకు పోయి తన చేతనున్న కుంతంతో భూమిని ఒక్కపోటు పొడిచాడు. మరు క్షణానే ఆ కుంతం భూమిలోకి దిగిన చోటు నుంచి ఒక జలధార బయలుదేరి ఆకాశమంత ఎత్తు లేచింది. మంత్రి, ఇప్పుడు చూచావు కదా నా శక్తి ఎలాంటిదో. అనవసరంగా అంగ విచ్ఛేదనం చేయించుకున్నందుకు విచారపడవలసింది నువ్వే అన్నాడు కనిష్కుడు. మంత్రి సిగ్గుతో తల వంచుకున్నాడు. కనిష్కుడు తీరుగా సైన్యాల్ని కూర్చుకొని కన్యాకుబ్జకు బయలుదేరేందుకు సమాయత్తమైతున్నాడు. అప్పుడు మంత్రి ఆయనను సమీపించి, మహారాజా, మీరు దైవాంశ కలవారని ఇప్పటికి నేను గ్రహించాను. నా యందు కనబరిచిన మీ ఉదారత సాటిలేనిది. ఇంత ఉదారత్వము దైవాంశము కల మీరు ఇంగింత ఎరుగని ఒక అల్పభూపతి చేసిన అవమానాన్ని సహించి క్షమించలేరా అంటూ వినయంగా వేడుకున్నాడు. కనిష్కుడు నిజమే అంటూ తల ఊపి సైన్యాలని తన రాజధాని అయిన పురుషపుర మార్గం పట్టించాడు. మంత్రి ఆయన వద్ద సెలవు తీసుకుని కన్యాకుబ్జానికి చేరి రాజుకి ఈ శుభవార్తను తెలియపరిచాడు. మరొక చిన్న కథ. కథ పేరు సూక్ష్మం. ఒకరోజు రాజు మంత్రి మారువేషాలతో తమ రాజ్యమంతా పర్యటించుతూ ఏ మూల ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తూ ఉండేవారు. ఒకసారి వారు రామాపురం అనే గ్రామంలో రామయ్య అనే ఆయనింటికి వెళ్ళి, ప్రయాణీకులం, మాకు భోజన సౌకర్యం చేయగలరా అని అడిగాడు. మీరెంతమంది అని రామయ్య ఇద్దరే అని తెలుసుకుని భోజనం పెడతానని మాట ఇచ్చి ఆ ఇద్దరికీ ఆ రాత్రి చక్కని విందు భోజనం పెట్టించాడు. తర్వాత రాజు మంత్రి కృష్ణాపురంలో కృష్ణయ్య అనే ఆయన ఇంటికి పోయి రామయ్యని అడిగినట్లే భోజన సదుపాయం చేయగలరా అని అడిగాడు. తప్పకుండా చేస్తాను, మీరెంతమంది అని కృష్ణయ్య అడిగాడు. వారిద్దరేనని తెలిసి ఇద్దరికీ మంచి భోజనమే పెట్టి తృప్తిపరిచాడు. రాజధాని చేరగానే రాజు మంత్రితో, కృష్ణాపురంలో కృష్ణయ్యకు జీవితాంతము నెలకు వంద వరహాల భరణం ఏర్పాటు చేయండి అన్నాడు. దానికి మంత్రి, రామాపురంలో రామయ్య కూడా మనకు ఆతిథ్యం ఇచ్చాడు కదా, అతన్ని ఎందుకు మినహాయించారు అని అడిగాడు.
రామయ్య మనమిద్దరమేనని తెలిసిన మీదట భోజనం పెట్టడానికి ఒప్పుకున్నాడు. ఇరవై మంది ఉంటే ఏమని ఉండేవాడు. కృష్ణయ్య భోజనం పెట్టడానికి ఒప్పుకొని వంట ప్రయత్నం కోసం ఎందరని అడిగాడు. అతని అతిథి సత్కారం గొప్పది అన్నాడు రాజు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.